బిఏ హిందువుగా అన్న మీరు ఇప్పటివరకు ఎన్ని మత మార్పిడులు ఆపడం జరిగింది, ఎన్ని Love Jihadలను వెనక్కి తీసుకురావడం జరిగింది?
చాలా మత మార్పిడులు ఆపినాం, సాధ్యమైనంత వరకు ఆపినాం. Love Jihad విషయానికి వస్తే ప్రాణాలకు కూడా తెగించినాం. ప్రాణాలకు వందల మంది వస్తారు, మనోళ్ళు రారు టైంకు. ఆ 100 మందిలో వచ్చినప్పుడు ఫేస్ చేసినాం. ఆ దమ్ము మా దగ్గర ఉంది. ఏ మత మార్పిడి విషయంలో ఇప్పుడు నేను ఒక అమ్మ కొట్టిన, మా అమ్మకు, మా అమ్మను వదిలేసి ఇంకో అమ్మను అమ్మని ఎట్లా అనగలుగుతాను? అమ్మనే కదా. ధర్మం కూడా అంతే, హిందూ ధర్మం కూడా అంతే. నీకు ధర్మం ఎంత గొప్పదో, నువ్వు ఒక తల్లికి పుట్టినావు, ఒక తల్లి అని చెప్తావు కదా, నా తల్లి ఇది రాబాయ్ అని చెప్తావు. ధర్మం కూడా అదేరా బాబు. ఎందుకు ధర్మాన్ని వదిలేస్తారు మీరు? ధర్మాన్ని వదిలేసి ఎట్లా పోతారు మీరు? తల్లిని వదిలేస్తారా మీరు? ఈ తల్లి కాకుండా నా తల్లి ఇది అని చెప్పగలుగుతారా? చెప్పలేరు. కాబట్టి ధర్మం కూడా అంతే.